Hi, hello, welcome to Health Talks with Vijitha. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కావ్య దెందుకూరి, గ్యాస్ట్రో హెపటాలజిస్ట్. రీసెంట్గా ప్రముఖ నటి సమంత తన హెల్త్కు సంబంధించిన ఒక విషయాన్ని పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఆ పోస్టుకు సంబంధించి కొంతమంది డాక్టర్లు కూడా కామెంట్ చేయడం జరిగింది. అసలు ఈ రకంగా సమంత వాడిన ఆ చిన్న టిప్ అయితే ఏదైతే ఉందో అది వాడటం నిజంగా కరెక్టేనా కాదా అనే ఒక వ్యతిరేకత అనేది అయితే మనం చాలా చూస్తున్నాం. దీనికి సంబంధించిన మరిన్ని విషయాల్ని ఇప్పుడు మేడంతో డిస్కస్ చేసి మనం కూడా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మేడంతో మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
నిజంగా ఇది వాడటం అనేది కరెక్టే అంటారా మేడం? మీ వర్షన్లో ఏం చెప్తారు?
చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. I'm sure Samantha గారు is a very aware person. తనకు ఈ Health రిలేటెడ్ కానివ్వండి, తన సఫరింగ్ వల్ల కానీ, తన కండిషన్ వల్ల కానివ్వండి, ముందు తను ఒక జర్నీలో ఉన్నారు. అండ్ ఆ జర్నీని చాలా కేర్ఫుల్గా అందరికీ అందిద్దామని అనుకుంటూ ఉండట. ఆవిడ థాట్ ప్రాసెస్ అనేది చాలా డిఫరెంట్గా ఉండుంటుంది. And I don't think she someone ignorant అయితే కాదు తను. తనకి నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉంది. కానీ మీరు అడిగే క్వశ్చన్ ఇంపార్టెంట్, ఎందుకంటే as a doctor I want to convey one message. ఏంటి అంటే ప్రాబబ్లీ సమంత గారు ఆవిడకున్న కండిషన్కి ఆవిడకి ఇది ఇచ్చి ఉండొచ్చు, ఆవిడకి దేనికైతే సఫర్ అవుతున్నారు.
ఓకే.
కానీ జనరల్గా మనం దీన్ని లాజికల్గా రొటీన్గా యూస్ చేయొచ్చా అని మీరు అడిగారు అనుకోండి, నేను అడ్వైస్ చెయ్యను ఇది. దేనికి అని మీరు అడిగారు అనుకోండి, జనరలీ H2O2 అంటే ఏంటంటే మనం దాన్ని డిస్ఇన్ఫెక్టెంట్గా యూస్ చేస్తామన్నమాట.
ఓకే.
ఇప్పుడు మా హాస్పిటల్స్లో మేము దాన్ని చాలా ప్రోడక్ట్స్ని అంటే మా ఓటీలో యూస్ చేసే వాటిల్లకి స్టెరిలైజ్ చేయడానికి, అంటే స్టెరైల్గా బ్యాక్టీరియా కానివ్వండి ఏవి జర్మ్స్ లేకుండా ఉండడానికి యూస్ చేసే ప్రోడక్ట్ ఇది.
ఒక రకంగా క్లీన్ చేయడానికి,
క్లీన్ చేయడానికి డిస్ఇన్ఫెక్టెంట్ అని అంటాము. ఇప్పుడు మనం ఫ్లోర్ క్లీనర్స్లో చూడొచ్చు, లేదా స్టెరిలైజేషన్ ప్రోడక్ట్స్లో చూడొచ్చు.
ఓకే.
సో దీనికి యూస్ చేస్తామన్నమాట. ఇది ఎప్పుడు ఫేమస్ అయింది అంటే కోవిడ్ టైంలో ఇది యాక్చువల్లీ ఫేమస్ అయింది.
ఓకే.
కోవిడ్ టైంలో ఫేమస్ అయినప్పుడు చాలామంది చిన్నపిల్లలకి యాక్చువల్లీ ఇది నెబులైజేషన్గా ఇచ్చేవారు.
ఓ.
అప్పుడు దానికి బెనిఫిట్ అయింది అని కూడా మనం విన్నాము. కానీ రొటీన్ యూసేజ్ అనేది బెనిఫిషియలా, రొటీన్ యూసేజ్ వల్ల దాని డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఒకటి ఏంటి అంటే అది లాంగ్ టైం ఎక్స్పోజర్ వల్ల నేసల్ లేదా థ్రోట్ ఇరిటేషన్ వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి హెడేక్ వచ్చే అవకాశం ఉంది, కొంతమందికి డిజీనెస్ వచ్చే అవకాశం ఉంది, కొంతమందికి వామిటింగ్స్ అలా సెన్సేషన్ వచ్చే అవకాశం ఉంది. సెకండ్ థింగ్ ఏంటంటే ఓవర్ ఇరిటేషన్ అంటే ఇప్పుడు మన రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటే ఏంటి అంటే నోస్ నుంచి థ్రోట్ నుంచి లంగ్స్ వరకు అందులో కొన్ని లైనింగ్స్ ఉంటాయి అన్నమాట. సీలియా అని. సీలియా అంటే ఇప్పుడు మన చర్మం మీద హెయిర్ ఎలా ఉంటుంది అలాగే మన రెస్పిరేటరీ ట్రాక్ట్ మీద కూడా ఇలా సీలియా లాగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఎక్కువ యూసేజ్ వల్ల ఆ సీలియా అవి ఏంటి చేస్తాయి అంటే ఇప్పుడు మనకి తుమ్ము రావటం అంటే ఏంటి, ఏదన్నా ఇప్పుడు డస్ట్ రావటమో లేదా మస్కిటో వచ్చినా కూడా మనం దగ్గుతాం, తుమ్ముతాం.
వస్తుంది.
అంటే ఈ సీలియా ప్రొడ్యూస్ చేసే యాక్టివిటీ రిఫ్లెక్స్ అనమాట అది. సో ఈ సీలియా అనేది మనకి చాలా ప్రొటెక్ట్ చేసేది. సో ఈ H2O2 అనేది ఓవర్ యూసేజ్ చేసామనుకోండి, ఈ సీలియా అనేవి తక్కువ అయిపోయి అవి కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
సో ఊరికే అది వాడుకునే అడ్వాంటేజెస్ అయితే నాకు తెలియట్లేదు.
ఓకే.
మేము ఎక్కువగా ఇవ్వము కూడా. ప్రతి వాళ్ళకి నెబులైజేషన్ అనేది మనం ఇచ్చినప్పుడు వాళ్ళ కండిషన్కి బట్టి వాళ్ళకి ఎలాంటి నెబులైజేషన్ అవసరమో అని ప్రతి వాళ్ళకి చూసి ఇస్తూ ఉంటాం. జనరలైజ్డ్గా ఈ నెబులైజేషన్ తీసుకోండి అని జనరల్గా మనం సజెస్ట్ చెయ్యము మేము. సో అలాగే నేను చెప్పేది ఏంటంటే ప్రాబబ్లీ ఇది ఆవిడ కండిషన్కి యూస్ఫుల్ అయ్యేదేమో.
ఓకే.
ఓవరాల్గా జనరల్గా మనం H2O2 over usage వల్ల సీలియాకి ఇరిటేషన్ ఎక్కువ, దానివల్ల యూసేజ్ తక్కువ, బెనిఫిట్ అనేది తక్కువ. సో అవాయిడ్ చేయటం, ఇది యూస్ చేయకపోవటమే బెనిఫిషియల్.
ఓకే. బెటర్.
ఎస్ అండి.
నిజంగా అంటే ఒకవేళ మనం యూజ్ చేయాల్సిన పరిస్థితులు వస్తే కనుక ఎటువంటి సందర్భాల్లో ఎక్కువగా యూజ్ చేయొచ్చు మేడం?
అంటే ఇది ఇప్పుడు మనం కోవిడ్ ఏరియా అలా చాలా లంగ్ కండిషన్స్ ఉంటాయండి. లంగ్ కండిషన్స్ అంటే ఇప్పుడు డాక్టర్ చూసి ఎగ్జామిన్ చేసి మీకు ఇది ఇస్తే మీకు అవసరం అని చెప్పుకున్నాక మనం అది యూస్ చేస్తే బెటర్. సో ఓవర్ యూస్గా ఓవర్ the counter అంటే ఇప్పుడు ఓవర్ the counter అంటే ఏంటంటే మనకి ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా యూస్ చేసుకోవచ్చు అన్నది మాత్రం కాదు ఇది.
ఓకే.
సో ఇది అడ్వైస్ చేయను నేను.
కరెక్ట్ కాదు. డాక్టర్ కన్సల్టేషన్ లేకుండా అస్సలు మనం వాడలేము.
లేకుండా అది అవసరం లేదు. ఎస్, వాడకూడదు.
ఓకే. ఓకే.
సో నేను చెప్పేది ఏంటంటే ఏ మెడికేషన్స్ తీసుకున్నా, though over the counter available ఉన్నా కూడా ఏదైనా డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో మాత్రమే యూస్ చేసుకుంటే, అఫ్కోర్స్ చాలా మందికి అనుభవం మీద, ఎక్స్పీరియన్స్ మీద మంచి చెయ్యాలనే వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా కొన్ని కండిషన్స్కి మనం ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేసి మీకు ఇది అవసరం అంటేనే తీసుకోవటం బెటర్. సో నేను సజెస్ట్ చేసేది వితౌట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇది తీసుకోకూడదు,
తీసుకోకపోవడమే మంచిది కూడా.
మంచిది.
చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు madam. Thank you, thank you very much.
Thank you so much.